Hi friends, welcome to Chidrupi review. Daily మీకు నోటిఫికేషన్ రావాలి అంటే సబ్స్క్రైబ్ చేసి మరి ఫాలో అవుతూ ఉండండి. మరి అప్కమింగ్ రివ్యూ సూపర్ సూపర్గా ఉండబోతుంది. మరి గణాకి సాహితీకి మూడు రోజుల్లో పెళ్ళి అని చెప్పి మరి తెలియని వర్ష ఎలా తెలుసుకుంటుంది? ప్రేరణ తన అనుమానం నిజమేనని చెప్పి మరి వర్షతో నిజం చెప్పిందా? మూడు రోజుల్లో గణా పెళ్ళి క్యాన్సిల్ కాబోతుందా? అసలు ఏం జరిగింది? క్యాన్సిల్ అవ్వాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా మనం రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే ప్రేరణ ఇంట్లో కూర్చుని తీరిగ్గా ఫోన్లో మరి క్యాన్సిల్ అయిన నిశ్చితార్థాన్ని చూస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడే అక్కడికి వాళ్ళమ్మ వచ్చి, ఏంటి ప్రేరణ ఏం చేస్తున్నావు, అంత కాన్సన్ట్రేషన్తో ఆ క్యాన్సిల్ అయిపోయిన ఎంగేజ్మెంట్ వీడియో చూస్తున్నావేంటి అని చెప్పి అనగానే, అవునమ్మా నేను కూడా చూడాలని ఇంట్రెస్ట్ ఏం లేదు, కుమార్ పదే పదే తన టాలెంట్ ఎలా ఉందన్నది చూడమని చెప్పి చెప్తూ ఉన్నాడు, అందుకే చూస్తున్నా అని చెప్పేసి వీడియోని ప్లే చేస్తూ ఉంటుంది. దాంట్లో మరి సైలెంట్గా పక్కకు తీసుకెళ్ళి ఎంగేజ్మెంట్కి వచ్చిన వర్షతో సీక్రెట్గా మాట్లాడతాడు కదా గణ, అదంతా కూడా రికార్డ్ అవుతుంది. తను ఏదో తనతో మాట్లాడుతుంటే తనేమో కాదన్నట్టు, లేదు నేను చెప్తానన్నట్టు వాళ్ళిద్దరి మధ్య సంభాషణ ఆ రోజున మరి తన ప్రేమ కోసం మాట్లాడుతూ ఉంటుంది కదా, ఆ విషయాలన్నీ కూడా మరి వినిపించకపోయినా మూమెంట్స్ ద్వారా అర్థం చేసుకోవచ్చు. అవన్నీ ఏంటి ఇట్లా మాట్లాడుతుంది తను, గణ ఏమో తనకి గడ్డం పట్టుకుని బ్రతిమలాడుతూ ఉన్నాడు, ఏంటబ్బా వీళ్ళది ఫ్రెండ్షిప్పేనా అనే అనుమానం వస్తుంది ప్రేరణకి. కానీ అది ఎంతవరకు నిజమన్నది కాసేపు పక్కన పెట్టి ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా హాస్పిటల్కి నుంచి మరి నర్సుగా పనిచేస్తున్న వర్షం చూసి షాక్ అవుతుంది ఐశ్వర్య. ఇంకా ఐశ్వర్య, నిన్ను నేను గుర్తుపట్టాను, నువ్వు ఎంగేజ్మెంట్కి వచ్చావు కదా, నీ పేరు వర్ష కదా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అసలు నీకు గణకి ఫ్రెండ్షిప్ ఎక్కడ మొదలైంది అని చెప్పేసి అన్ని ప్రశ్నలు వేస్తున్నా ఒక్క ముక్క కూడా సమాధానం చెప్పకుండా తప్పించుకుంటుంది వర్ష. ఇంకా అక్కడి నుంచి ఇంటికి బయలుదేరిపోతారు ఇంకా రంజిత్ గారు, ఐశ్వర్య. ఇంకా ఇది ఇలా ఉండగా అప్పుడే టిఫిన్ బ్రేక్ఫాస్ట్ పెడతానని చెప్పేసి అంటూ ఉండగా అమ్మా అమ్మా అని చెప్పేసి కాలు నొప్పితో లోపలికి వస్తుంది. ఒకేసారి సడన్గా వీడియో చూస్తున్న ప్రేరణ ఏం జరిగిందని చెప్పి కంగారుగా, ఐశ్వర్య ఏమైంది ఏమైందండి అని చెప్పేసి అడిగేసరికి ఇంకా అంతా ఈయన వల్లేనమ్మా, అసలు ఈయన అని చెప్పేసి అనగానే నాకు కాలు ఇరక్కొట్టి నన్ను లైఫ్ లాంగ్ నడవకుండా చేశారు అని చెప్పేసి ఏడు మొహం పెట్టుకుని మాట్లాడుతూ ఉంటుంది. ఇదిగో నువ్వు ఇంకొకసారి అబద్ధాలు చెప్పావంటే రెంట్ లాగానే అబద్ధాలకు కూడా జరి ఫైన్ వేస్తాను, జాగ్రత్త అనగానే వెంటనే ఇంక వాళ్ళమ్మ, చూడు బాబు దాని మాట ఏముంది, నువ్వు చెప్పు బాబు అని చెప్పేసి అంటుంది. వెంటనే తనకి కాలు కాస్త బెణికింది, కట్టు కట్టి మెడిసిన్ పడితే తగ్గిపోతుంది. తనకి రోజు క్లాసులు తీసుకెళ్ళడం ఇబ్బందిగా ఉందని టూ వీలర్ నేర్చుకుంటే తనకు తాను వెళ్ళిపోతుందని నేర్పిస్తానన్నాను. అలాగే నేర్పించడానికి ట్రై చేశాను. ఆ సంగీతం లాగానే ఇదిగో ఈ వెహికల్ డ్రైవింగ్ కూడా అంతంత మాత్రంగానే ఇలా చేసింది, తగ్గిపోతుందిలేండి అనగానే ఇంకా ప్రేరణ రెస్ట్ ఏమైనా చెప్పారా డాక్టర్ గారు అని చెప్పి అంటుంది. రెస్ట్ ఏమీ లేదు, ఒక వన్ డే అలా ఉంటే తగ్గిపోతుంది అని చెప్పేసి రంజిత్ వెళ్ళిపోతాడు. ఇంకా ఇది ఇలా ఉండగా, అమ్మ ఆకలేస్తుంది టిఫిన్ పెట్టు అంటుంది ఐశ్వర్య. ఉండవే స్టవ్ పైన ఇడ్లీ పెట్టాను, ఐదు నిమిషాలు అవుతుందిలే అని చెప్పి అనేసరికి ఇంకా ఫోన్ తీసుకుని గేమ్ ఆడుకుంటానని చెప్పి చూస్తూ ఉంటుంది. ఇంకా అక్కడే పాస్ చేసిన వీడియోని కంటిన్యూ చేస్తుంది. ఇంకా వెంటనే ఆ వీడియోలో వర్ష కనిపించేసరికి, అక్క ఈ వర్షాని హాస్పిటల్లో చూశాను. హాస్పిటల్లోనా? అదే తను నర్సుగా జాబ్ చేస్తుంది, నాకు కట్టుకట్టింది తనే అని చెప్పానంగానే, ఏంటి నర్సా, నర్సుకి గణకి ఫ్రెండ్షిప్ ఏంటి అని ఆశ్చర్యపోతూ ఉంటుంది. ఇంకా సరే సరే ఒకసారి నాకు ఇవ్వు ఫోన్ అని చెప్పి మళ్ళా ప్లే చేసి చూస్తూ ఉంటుంది ప్రేరణ. ఇంకా అప్పుడు వాళ్ళ అమ్మ అంటుంది, అదేంటే ఫ్రెండ్ అంటున్నావు, ఆ అమ్మాయి చూస్తే ఫ్రెండ్ లాగా బిహేవ్ చేయట్లేదు, నాకైతే వాళ్ళిద్దరి మధ్య ఏదో ఉందని అనుమానంగా ఉంది అనగానే ప్రేరణ అనుకుంటుంది, నాకు అదే అనిపించింది, అమ్మకు కూడా అలాగే అనిపించింది, కాబట్టి ఏదో అయ్యుండొచ్చు అని చెప్పి తేల్చుకోవాలి, నా అనుమానం నిజమైతే సాహితీ లైఫ్ని కాపాడాలి అని చెప్పి అనుకుంటుంది. అనుకుని ఇంకా సరే అని చెప్పి ఫోన్ పెట్టేసి సిద్ధుతో మాట్లాడాలని చెప్పి సిద్ధుకి కాల్ చేస్తుంది. ఇంకా సిద్ధు ఇది ఇలా ఉండగా సిద్ధు లోపల నుంచి రాగానే జిమ్ చేసి మంజు వచ్చి, ఏంట్రా సిద్ధు పెళ్లివారు వస్తారని ఫోన్ చేశారు, నువ్వు ఇంకా రెడీ కాలేదా, అన్నీ నువ్వే చూసుకోవాలని చెప్తున్నాను కదా అని చెప్పేసి అంటుంది. వెళ్ళి స్నానం చేసి రెడీ అయ్యిరా అని చెప్పి అనగానే ఇంకా ఫోన్ అక్కడ పెట్టి వెళ్తాడు. ఈ లోపల ప్రేరణ కాల్ చేస్తుంది. ఇంకా కాల్ని చూసిన వెంటనే మంజు ప్రేరణ కాల్ని లిఫ్ట్ చేస్తుంది. చేసి ఏంటి ఫోన్ చేసావు అనగానే, సిద్ధు సిద్ధుని కాదు సిద్ధు వాళ్ళమ్మని మాట్లాడుతున్నాను, అని చెప్పి అనగానే నేను సిద్ధుతో మాట్లాడాలి. సిద్ధుతో మాట్లాడడానికి అవ్వదు, రెండు రోజులు వాళ్ళ చెల్లి ఎంగి పెళ్ళి, అందుకని తన పనులన్నీ దగ్గరుండి చూసుకోవాలి. అయినా నువ్వు పద్దాకా ఒక పని మనిషి కూతురివై ఉండి నా కొడుకుని వెనకేసుకుని తిప్పుతూ మనీ వెనకాల తిరుగుతూ ఉంటే నాకు అస్సలు నచ్చటం లేదు. దయచేసి కొంచెం దూరంగా ఉంటే బెటరు. ఆ కేఫ్ అని చెప్పి నా కొడుకుని వెనకేసుకుని తిరుగుతూ ఉంటావు, ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో. వాడు మూడు రోజులు పెళ్ళయ్యేంత వరకు ఎక్కడికి రాడు, నా కూతురు పెళ్లి పనుల్లోనే ఉంటాడు. నేను ఇలా చెప్పినట్టు కూడా నువ్వు చెప్పకు అని చెప్పేసి ఫోన్ పెట్టేస్తుంది. ఇంకా వెంటనే పాపం షాక్ అయిపోతుంది ప్రేరణ. పని మనిషి కూతురు అని ఒత్తి ఒత్తి పలికేసరికి చాలా ఫీల్ అవుతుంది. ఇంకా అయినా సరే ఎలాగైనా సరే వర్ష విషయాన్ని కనిపెట్టాలని చెప్పి అనుకుంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా పట్టు చీరలు నగలు అన్నీ కూడా ఇంటికే తెప్పిస్తాడు విజయ్. ఇంకా కూర్చుని సాహితి మంజు కూర్చుని చూస్తూ ఉంటారు. ఇంకా అదే సమయంలో గణ గణ వాళ్ళ అమ్మ కూడా రాగానే హాయ్ ఆంటీ హాయ్ అని చెప్పి పలకరిస్తూ ఉండగా ఇంకా ఇద్దరిని లోపలికి పిలిచి కూర్చోబెడతాడు. ఇంకా కూర్చుని చూసుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ ఇంకా గణ ఆ నగలు ఆ చీరలు చూసి ఆశ్చర్యపోతాడు. మీరు కూడా చూడండి అనగానే మా స్థాయి అంత లేదు అని చెప్పేసి అంటాడు. స్థాయి అంత లేదా? అలా అంటావేంటి బాబు? స్థాయితో ఏముంది, మంచి మనసుండాలి, అది మీకు బాగా ఉంది, మాకంటే ఎక్కువగానే ఉంది అని చెప్పేసి అంటుంది ఇంకా మంజు. ఆ మాటలకి ఏమండి నిజమా కాదా అని చెప్పి ఆనంద్ని అడుగుతుంది. అంతేగా అంతేగా అని చెప్పేసి అంటాడు. ఇంకా వెంటనే గణ, అమ్మా సాహితీకి అంకుల్ అన్నీ ఇలా ఇంటికే తీసుకొచ్చి ఇప్పిస్తూ ఉంటారు, రేపు పెళ్ళైన తర్వాత సాహితీకి మనం కూడా అన్ని ఇంటికి తెప్పించుకుని ఇలాగే ఇస్తూ ఉండాలి అనగా తప్పకుండా నాన్న, కాలు కదపకుండా చూసుకుంటాను కదా అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంకా అప్పుడే సిద్ధు బయటకు వచ్చి కాల్ చూస్తాడు. ప్రేరణ కాల్ చేసినట్టుంది కదా అని చెప్పి ప్రేరణకి కాల్ చేస్తాడు. ఇంకా ప్రేరణ తను వర్షని కలవడానికి కోసమని ఆటోలో వెళ్తూ ఉంటుంది. ఇంకా ఏంటి ప్రేరణ కాల్ చేస్తావు అనగానే, అదే నాకు సిద్ధు మీ క్యారెక్టర్ మీద కొంచెం అనుమానం ఉంది, అందుకని అది తేల్చుకుందామని వెళ్తున్నాను అనగానే నేను వస్తాను ఎక్కడో చెప్పు అని చెప్పి అంటాడు. ఇంకా వాళ్ళ అమ్మ అన్న మాటలు గుర్తు చేసుకుని, వద్దులే సిద్ధు, నేను జస్ట్ అనుమానమే కదా, తనతో వెళ్ళి మాట్లాడిన తర్వాత నీకే విషయమో చెప్తాను అని చెప్పేసి ఫోన్ పె పెట్టయిపోతుంటే, ఎక్స్క్యూజ్ మీ ప్రేరణ, నేను మా అమ్మ ఏమైనా అందా అని చెప్పేసి అంటాడు. అబ్బే అలాంటిదేం లేదు, మీ అమ్మగారు చాలా మంచివాళ్ళు సిద్ధు అని చెప్పేసి అంటుంది ప్రేరణ. ఇంకా సరే నీకేదన్నా రిస్క్ చేయొద్దు, నీకు అవసరమైతే నాకు కాల్ చేయి, వెంటనే వచ్చేస్తాను అని చెప్పేసి అంటాడు. ఇంకా సరే అని చెప్పి ప్రేరణ హాస్పిటల్కి వెళ్తుంది. ఇంకా హాస్పిటల్లో వర్ష తన ఫ్రెండ్తో మాట్లాడుతూ టెన్షన్ పడుతూ ఉంటుంది. గణాకి కాల్ చేస్తుంటే లిఫ్ట్ చేయట్లేదు అని చెప్పి, అయ్యో ఎన్నిసార్లు చేసినా లిఫ్ట్ చేయట్లేదు అనగానే అప్పుడే ఎంటర్ అవుతుంది ప్రేరణ. హాయ్ వర్ష అని పలకరిస్తుంది. మీరేంటి ఇక్కడ అని చెప్పి అనగానే, మీతో కొంచెం మాట్లాడాలి, వస్తారా? నాతో ఏం మాటలుంటే నేను చాలా బిజీగా ఉంటాను అని చెప్పి అనగానే, అదేంటి మీరు బిజీగా అంటున్నారు, మీ క్లోజ్ ఫ్రెండ్ పెళ్ళి రెండు రోజులు జరగబోతుంది, తనతో మీరు షాపింగ్కి వెళ్ళరా అని చెప్పేసి అడుగుతుంది. ఏంటి మీరేం చెప్తున్నారు, మీరు చెప్పేది ఎలా నమ్మమంటారు? తనకి పెళ్ళా, అది రెండు రోజుల్లో, మన నిశ్చితార్థం క్యాన్సిల్ అయిపోయింది కదా అని చెప్పేసి అంటుంది. నిశ్చితార్థం క్యాన్సిల్ అయిపోయింది, టూ డేస్లో పెళ్ళి, ఇవాళ సాహిత్యతో పాటు షాపింగ్ చేస్తున్నారు, అందుకనే మిమ్మల్ని మేము మీకు చెప్పకుండా పెట్టుకోవడం ఏంటి, నాకు అనుమానంగా ఉంది అని చెప్పి అంటుంది. మీరు చెప్పింది ఎలా నమ్మాలి అనగానే, అదేంటి అలా మాట్లాడతారు, కాల్ చేయండి అని చెప్పేసి అంటుంది. ఇంకా కాల్ చేయంగానే కాల్ లిఫ్ట్ చేయడు. చూసారా, కాల్ లిఫ్ట్ చేయడు, ఎందుకంటే పక్కనే సాహితీ ఉంది కదా అని చెప్పి అంటుంది. ఇంకా వర్ష ఫ్రెండు, అవునే ఈ అమ్మాయి చెప్పేది ఎందుకో కొంచెం నమ్మశక్యంగా ఉంది, ఎక్కడున్నాడో ఏం చేస్తున్నాడో ఒకసారి నువ్వు వెళ్ళి చూడొచ్చు కదా, తనతో రమ్మంటుంది అని చెప్పి అనగానే సరే అని చెప్పి పద అని చెప్పి ఇద్దరు బయలుదేరుతారు. ఇంకా ఇంట్లో నగల సెలెక్షన్ దగ్గర సాహితి, అన్నయ్య ఇది బాగుంది చూడన్నయ్య అని చెప్పి అంటున్నా, ఇంకా అన్ని సెలెక్ట్ చేద్దామని చెప్పి గణ చేస్తూ ఉంటే ఇంకా కోపంగా చూస్తూ ఉంటాడు సిద్ధు. ఇంకా ఏరా మీ చెల్లికి ఏం సెలెక్ట్ చేయవా అని చెప్పి అనగానే అక్కడున్న హారాలు అవి చూసి సెలెక్ట్ చేస్తూ, ఇదిగో అమ్మ సాహితి ఇది నీకు చాలా బాగుంటుంది అని చెప్పేసి అంటాడు. ఇంకా ఆ మాటకు వచ్చేసరికి గణ, బావగారు మీరు బాగా సెలెక్ట్ చేశారు కాబట్టి పెళ్ళైనాక ఒక మంచి గిఫ్ట్ ఇస్తాను అనగానే, నాకు ఎటువంటి గిఫ్ట్లు అవసరం లేదు, ఎదుటివాడి సక్సెస్ మీద ఆధారపడిపోయే రకాన్ని కాదు నేను అనగానే అప్పుడే లోపలికి ఎంట్రీ ఇస్తారు వర్ష ఇంకా ప్రేరణ. వీళ్ళని చూసి షాక్ అయిపోతాడు. ఇంకా అదేంటి ప్రేరణతో పాటు సాహిత్య ప్రేరణతో పాటు వర్ష వచ్చింది, కొంప తీసి నేను తను ప్రేమిస్తున్నానని విషయం ఇక్కడ చెప్పేస్తుందా, అస్సలు చెప్పకూడదు అని చెప్పేసి టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇంకా సాహితి సాహితి చూసి, వర్ష గారు బాగున్నారా, మా నిశ్చితార్థం అవ్వకముందే మీరు వెళ్ళిపోయారేంటి అనగానే, అదే వెళ్ళిపోయినందుకే చెప్దామని వచ్చాను, అమ్మో ఏం చెప్పిద్దో ఏంటో అని చెప్పేసి అనుకుంటూ టెన్షన్ పడుతూ ఉంటే ఇంకా వర్ష ప్రేరణ, చెప్పు వర్ష నువ్వేం చెప్పాలనుకుంటున్నావో చెప్పు, భయం లేదు అని చెప్పి అనగానే, ఇంకా చెప్పాలనే వచ్చానని చెప్పేసరికి, ఆగు వర్ష నువ్వు చాలా సెన్సిటివ్, మీ ఇంట్లో ప్రాబ్లం అయిందన్నావు కదా, ఆ ప్రాబ్లం ఏంటన్నది అందరి ముందు చెప్పుకోలేవు, పద నేనంటే ఈ పెళ్లి హడా ఈ ఎంగేజ్మెంట్ హడావిడిలో అయిపోయినా పెళ్ళి ఇంక రెండు రోజుల్లో పెళ్ళి అని చెప్పి సాహితి చెప్తుంది. ఇంకొకసారిగా షాక్ అయిపోతుంది. చాలా కోపంగా చూస్తున్న వర్షని చేపట్టుకుని బయటకు తీసుకొచ్చి ఇక మాట్లాడతాడు. చెప్పాను కదా వర్ష, నా పెళ్ళవుతుంది రెండు రోజుల్లో, ఆపి అప్పుడు నిన్ను చేసుకుందాం అనుకుంటే నువ్వు వచ్చావు. ఇప్పుడు నీ కారణంగా తెలిస్తే సాహితీ వాళ్ళ నాన్న నన్ను నిర్దాక్షిణ్యంగా చంపేస్తాడు, ఆ తర్వాత మా అమ్మ చచ్చిపోతుంది, అప్పుడు నువ్వు హ్యాపీగా ఉండొచ్చు అని చెప్పేసి అనగానే, అలా కాదు సిద్ధు అని చెప్పేసి, అలా కాదు గణ, మరి రెండు రోజుల పెళ్ళి, మరి ఏం చేద్దాం చెప్పు అంటే, అయితే రెండు రోజుల్లో మన పెళ్ళి కదా, ఒకరోజు ముందు నిన్ను చేసుకుంటాను, నేను మా డిపార్ట్మెంట్ వాళ్ళని పంపిస్తాను, వచ్చేసి గుళ్ళో పెళ్లి చేసుకుందాం, కానీ ఈ విషయం ఎవరికీ చెప్పొద్దు అని చెప్పేసి అంటాడు. కావాలని వర్షని లాక్ చేయాలని చెప్పి. ఇంకా వీళ్ళిద్దరు మాట్లాడుకుంటే దొంగచాటుగా వచ్చి ప్రేరణ తర్వాత సిద్ధు చూస్తూ ఉంటారు. కానీ వాళ్ళకేం అర్థం కాదు. ఇంకా ఆ తర్వాత బయటికి వచ్చి, ఏంటి వర్ష సిద్ధుతో గణతో మాట్లాడావా ఏంటనగానే చెప్పాడు గణ రెండు రోజుల్లో పెళ్ళని, నా ఫ్రెండ్ పెళ్ళి నాకు చెప్తే సంతోషమే కదా, అందుకని నేను ఇంక వెళ్ళిపోతున్నాను అని చెప్పేసి వెళ్ళిపోతుంది. ఇంకా ఆ సమయంలో సిద్ధు, ఏమ్మా నా పెళ్ళి క్యాన్సిల్ చేద్దామనే కదా, అయినా అసలు ఏం మనుషులు మీరు, ఓ మనిషి జీవితం బాగుపడుతుందంటే ఎన్ని రకాలుగా పాడు చేయాలని చూస్తారు, చెప్తా మీ సంగతి చెప్తా అని చెప్పేసి అంటూ ఉంటాడు. మరి గణ నిజస్వరూపాన్ని ప్రేరణ వర్షం తీసుకొచ్చి బయట పెట్టాలి అనుకున్న తర్వాత కూడా వర్ష తప్పటడుగు కారణంగా మరి ఇంటికి వెళ్ళిపోయింది. మరి రెండో రోజున వర్షని కిడ్నాప్ చేయిస్తాడా, నిజంగానే పెళ్లి చేసుకుంటాడా అన్నది నెక్స్ట్ రివ్యూలో తెలుసుకుందాం. Thanks for watching. Hi friends.